అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల అక్టోబర్ నెల తేదీ ఐదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. తిథి త్రయోదశి, నక్షత్రం శతభిష, కరణం తైతుల, పక్షం శుక్లపక్షం, యోగం గండ, రోజు ఆదివారం, జన్మరాశి కుంభరాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషం నుండి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషం నుండి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషం నుండి ఆరు గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. యమగండ మధ్యాహ్నం పన్నెండు గంటల తొమ్మిది నిమిషం నుండి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల పడమర, అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. అక్టోబర్ నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆదివారం నాడు తులారాశి దినఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా తులారాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి. తులారాశి వారికి ఆదివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం. తులారాశి వారికి ఆదివారం నాడు గాలిలో మేడలు కట్టడంలో సమయాన్ని వృధా చేయకండి. ఇంకా మీ శక్తిని మరిన్ని ప్రయోజనకరమైన అర్థవంతమైన వాటిని చేయడానికి శక్తిని దాచుకోండి. మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధాలను హాయిగా గడిచిపోతుంటే దానికి ప్రమాదం తెస్తాయి. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులు పొందడానికి సహాయపడతాయి. మీ తీయని ప్రేమ తాలూకు మధురానుభూతిని ఈరోజు మీరు చూడనున్నారు. అనుకోని ప్రయాణం కొంతమందికి బడలికని, ఒత్తిడిని కలిగిస్తుంది. మీ వైవాహిక జీవితంలో ఎన్నో ఎగుడు దిగులు తర్వాత మీరు పరస్పర ప్రేమను కురిపించుకోవడానికి మీకు ఇదో బంగారు రోజు. మీరు బయటకు వెళ్ళి మీ స్నేహితులతో లేక కుటుంబ సభ్యులతో భోజనానికి వెళ్తారు. ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్నది. ప్రేమికులు కలిసి మంచి సమయాన్ని గడపడాన్ని ఆశించవచ్చు. కొత్త ఉద్యోగం కోరుకునేవారు కొత్త ఉద్యోగానికి సంబంధించిన ఆఫర్ పొందవచ్చు. ఇది వారికి పేరు ప్రఖ్యాతులు, గుర్తింపుని కూడా అందిస్తుంది. ఈ రోజు కొత్త కేసులు వస్తాయని న్యాయవాదులు ఆశించవచ్చు. ఈ కేసులు వారికి పేరు ప్రఖ్యాతులు మరియు డబ్బును తెస్తాయి. చట్టపరమైన ఇబ్బందులు లేదా అధికారుల జోక్యం ఉంటుందని భావించడం బిల్డర్లు చట్టానికి కట్టుబడి ఉండటం మంచిది. ఇప్పటి వరకు తమ పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించిన విద్యార్థులు వారి పరీక్షల సమయంలో కూడా రాణించకపోవచ్చు. ఈ రోజు సమాజ సేవలో పాల్గొనే మహిళలు మరియు సినీ కళాకారులు జాగ్రత్తగా లేకపోతే అవమానానికి గురవుతారు. వారు కొత్త రికార్డులు సృష్టిస్తారు. మీరు ఈ రోజు మందులు తీసుకోవడం వల్ల మీరు కోలుకోవడానికి సహాయపడుతుంది. మీరు వేగంగా కోలుకోవడానికి సహాయపడుతుంది. మీరు దేనిని చేపట్టాలనే విషయంపై నిర్ణయం తీసుకునే సామర్థ్యం మీకు ఉంటుంది. వారికి వారి దగ్గర వారి సలహాలు మీకు ఆర్థికంగా ప్రయోజనాలను చేకూరుస్తుంది.
మీ సరదా స్వభావం సామాజిక సమావేశాలలో మంచి పేరు పొందేలా చేస్తుంది. ఈరోజు మీ విలువైన కానుకలు లేదా బహుమతులు వంటివి ఏవీ పనిచేయక ప్రేమ సఫర్ అవుతుంది. ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మీరు ఈరోజు చేయడానికి ఏమీ లేకపోతే మీరు మీ యొక్క సమయాన్ని ఇంట్లో వస్తువులను సరిచేయడానికి ఉపయోగించండి. మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వుల్ని మెరిపించి మురిపించే రోజు ఉంటుంది. మీ ఇంటి గురించి మదుపు చేయడం లాభదాయకం. సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులను దగ్గర చేయవచ్చును. వ్యక్తిగత బంధుత్వాలు సున్నితంగాను ప్రమాదకరంగానూ ఉంటాయి. మీరు ఈరోజు మొత్తం మీ రూమ్లో కూర్చొని పుస్తకం చదవడానికి ఇష్టపడతారు. ఇతరుల జోక్యం ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీ బంధాన్ని పాడు చేస్తుంది. ఈరోజు మీరు ఉత్సాహభరితంగా పనిచేసే తీరు మీ సహ ఉద్యోగులను ఆకర్షిస్తుంది. ఈరోజు రిలాక్స్ అయ్యేలాగా సరైన మంచి మూడ్లో ఉంటారు. ఈరోజు మీరు మీ ధనాన్ని ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మీకంటే ఇంట్లో పెద్దవారు మీకు ఆర్థికంగా సహకారాలు అందిస్తారు. పాత స్నేహితులు సమర్థిస్తూ సహాయపడుతూ ఉంటారు. ఎవరైతే ఇంకా ఒంటరిగా ఉంటున్నారో వారు ఈరోజు ప్రత్యేకమైన వారిని కలుసుకుంటారు. మీరు ముందుకు వెళ్లే ముందు వారు ఎవరితో అయినా సరే ప్రేమలో ఉన్నారో లేదో తెలుసుకోండి. ఈరోజు ఆఫీస్ నుండి వచ్చిన తర్వాత మీరు మీ యొక్క ఇష్టమైన అలవాట్లు చేస్తారు. దీనివల్ల మీరు ప్రశాంతంగా ఉంటారు. నాయకత్వ లక్షణ సారం అనేది అంతా ఆత్మవిశ్వాసంలో ఉంటుందని గుర్తించండి. ఎందుకంటే మీరు మీ అనారోగ్యంతో దీర్ఘకాలంగా పోరాడుతున్నారు. మీ దగ్గర అప్పు తీసుకున్న వారి నుండి మీకు సమాచారం లేకుండా డబ్బు మీ ఖాతాలో జమ చేయబడుతుంది. ఇది మీకు ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ ఒక సాయంత్రం గడపడానికి ఒక ప్లాన్ని నిర్వహించండి. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. మీరు ఈరోజు ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా గడపడానికి ఇంటి నుండి బయటికి వెళ్తారు. మీరు ఒంటరిగా వెళ్ళినప్పటికీ కొన్ని వేల ఆలోచనలు మీ మెదడును తొలచివేస్తాయి. మీ ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో డిన్నర్ చేయడం వల్ల మీరు ఈ రోజంతా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా గడుపుతారు. ఆరోగ్యం బాగుంటుంది. పెళ్ళైన వారు వారి ధనాన్ని వారి యొక్క పిల్లల చదువు కోసం ఖర్చు పెట్టవలసి ఉంటుంది. స్నేహితుల సాన్నిధ్యం హాయినిస్తుంది. ఈ రోజు మీ ప్రేమ కథ అనుకోని మలుపు తిరుగుతుంది. మీ ప్రియమైన వారు మీతో వివాహానికి సిద్ధపడి మీతో మాట్లాడతారు. మీరు నిర్ణయం తీసుకునే ముందే అన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోవటం చెప్పదగిన సూచన. మీ సమయంలో కొంత భాగాన్ని ఉపయోగించుకుని మీ జీవిత భాగస్వామితో బయటకు వెళ్తారు. అయినప్పటికీ పనిలో ఉన్న అన్ని విషయాలు ఈరోజు సానుకూలంగా కనిపిస్తున్నాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉండనున్నది. ఈరోజు మీ నాన్నగారు లేదా మీకంటే పెద్దవారైన తోబుట్టువులు మీరు చేసిన పాత తప్పులకు మిమ్మల్ని తిడతారు. వారిని అర్థం చేసుకుని ఆ తప్పులను సరిదిద్దుకోండి. ఈరోజు సంఘంలో పరిచయాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలిస్తుంది. చేపట్టిన పనుల్లో పురోగతి సాధిస్తారు. మిత్రుల నుండి శుభవార్తలు అందుతాయి. వ్యాపారాలు లాభసాటుగా సాగుతాయి. ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగుతాయి. ఇతరులకు సహాయం అందిస్తారు.
చేపట్టిన వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. ముఖ్యమైన నిర్ణయాల్లో తొందరపాటు నిర్ణయాలు ఇబ్బంది కలిగిస్తాయి. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నం ఫలిస్తాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు. వ్యాపార ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందుతాయి. సంతానం, విద్యా విషయాలు అనుకూలిస్తాయి. నూతన మిత్రుల పరిచయాలు లాభసాటుగా సాగుతాయి. దూరపు బంధువుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. నూతన వాహన కొనుగోలు చేస్తారు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. స్థిరాస్తి కొనుగోలు ఆటంకాలు తొలగుతాయి. వ్యాపారాలు, ఉద్యోగాలు అనుకూలిస్తాయి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఇంటా బయట ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. వ్యయ ప్రయాసాలతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన కార్యక్రమాలు పర ప్రారంభిస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. విద్యార్థుల పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు మరింత ఉత్సాహవంతంగా సాగుతాయి. కుటుంబ సభ్యులతో వివాదాలు పరిష్కారం అవుతాయి. స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలు అందుతాయి. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ వ్యవహారాలలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆప్తుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. చేపట్టిన పనులు మరింత ఉత్సాహంగా పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగుతాయి. మీరు మీ కుటుంబ సభ్యులతో పెట్టుబడులు, పొదుపుల విషయంలో మాట్లాడవలసి ఉంటుంది. వారి యొక్క సలహాలు మీకు చాలా వరకు మీ యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకునేందుకు సహాయపడతాయి. ఈరోజు మీరు హాజరు కాబోయే సంబరం పార్టీలో మీరే కేంద్రం కాబోతున్నారు. ప్రేమలో ఎగుడుదిగుడులు ఎదుర్కోవడానికి చిరునవ్వును, ధైర్యాన్ని, సాహస స్వభావాన్ని కలిగి ఉండండి. నిరంతరం మీరు చేస్తున్న కృషి ఈరోజు ఫలించనున్నది.
తులారాశి వారికి శనివారం నాడు ఆరోగ్యం, సంపద, వృత్తి జీవితం మిశ్రమంగా ఉన్నాయండి. కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయి. తులారాశి వారికి ఆదివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు,
అదృష్ట రంగు వచ్చి నారింజ రంగు.
పరిహారం వచ్చి మీ ఆహారాన్ని అవసరమయ్యే లేదా శారీరకంగా సవాలు చేయబడిన వ్యక్తులతో పంచుకోవడం ఆరోగ్య పరిస్థితులను మెరుగుపరుస్తుంది. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.